నమస్కారం, RTI9 news కి స్వాగతం. బొల్లారం మున్సిపల్ కార్యాలయం ఎదుట ఖాళీ బిందెలతో బైఠాయించారు. 2వ వార్డు కౌన్సిలర్ గోపాలమ్మ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. బిసి కాలనీ వాసులు వచ్చే పార్లమెంట్ ఎన్నికలను బహిష్కరిస్తున్నట్లు ఈ సందర్భంగా మున్సిపల్ మేనేజర్ నిర్మలా రెడ్డికి వినతి పత్రాన్ని కాలనీ వాసులతో కలిసి కౌన్సిలర్ గోపాలమ్మ అందజేశారు. బొల్లారం మున్సిపాలిటీ 2వ వార్డ్ బీసీ కాలనీ 1983లో ఏర్పడిందని, కానీ నేటి వరకు మౌలిక వసతులు కల్పనలో గత పాలకులు ఆ కాలనీలో ఉన్న 600 ఇండ్లు 4000 మంది ప్రజానీకాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారా ని ఆమె వాపోయారు. కనీసం లోకల్ వాటర్ కానీ మంజీరా వాటర్ కానీ లేని దుర్భర పరిస్థితి నెలకొని ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యుత్ వ్యవస్థ సరిగా లేదని, అభివృద్ధి చెందుతున్న సమయంలో కూడా నేటికీ వీధిలైట్లు సరిగా లేని కాలనీగా బీసీ కాలనీ మాత్రమే ఉందని చెప్పారు. సీసీ రోడ్డు, అంగన్వాడీ కేంద్రం, బస్తీ దావఖాన గాని, కమ్యూనిటీ హాల్ గాని, రేషన్ షాపు గాని, పార్కు గాని నోచుకోకపోవడం బీసీ కాలనీ యొక్క దుర్భర స్థితి అని చెప్పారు. 4000 మంది ప్రజానీకం నివసిస్తున్న ప్రాంతంలో, రింగ్ రోడ్డుకు లోపల ప్రాంతంలో కనీసం వాకింగ్ ట్రాక్ లేకపోవడము కూడా చాలా దురదృష్టకరం అన్నారు. మౌలిక వసతులు కల్పనలో గత పాలకులు బీసీ కాలనీని పూర్తిగా గాలికి వదిలివేయడం జరిగిందన్నారు. గతంలో లోకల్ బాడీ కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే, తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, తెలంగాణ రాష్ట్ర గవర్నర్, లోకాయుక్త కోర్టుకి మా సమస్యల గురించి అనేక సార్లు వినతి పత్రం అందజేసినట్లు తెలిపారు. కానీ ఎటువంటి స్పందన రాలేదు. గత 30 సంవత్సరాల నుండి ఓట్లు వేయించుకుంటూ అభివృద్ధిలో నిర్లక్ష్యం, కక్ష సాధింపు చర్యలు వల్ల తమ కాలనీ వాసులు ఎంతో వెనుకబడి పోయినట్టు ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు భారతదేశ సార్వభౌమత్యాన్ని కాపాడుతూ ఓట్లు వేస్తూ వచ్చామని, కానీ తమకు ఎలాంటి మౌలిక వసతులు కల్పించే లేదని, కనుక మేము కాలనీవాసులందరూ నిర్ణయించుకుని వచ్చే మే 13 నాడు జరిగే పార్లమెంట్ ఎన్నికలను బహిష్కరిస్తున్నామని కమిషనర్కు ఇచ్చిన వినతి పత్రంలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భారీగా కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఈరోజు మా బీసీ కాలనీలో కనీస సౌకర్యాలు లేవు. మరి మేము గెలిచిన 4 సంవత్సరాల నుంచి మేము ప్రజలకు హామీ ఇచ్చి పనులు చేస్తామని మేము అనుకున్నాము. మరి మేము ఎంతో పోరాడినా కానీ ఇప్పటివరకు మన మున్సిపల్ నుంచి ఫండ్ పెట్టి ఒక 17 లక్షలతో ఒక మోరీ తప్ప ఇప్పటివరకు ఏం పనులు చేయలేదు. మరి ఎస్డిఎఫ్ ఫండ్ ద్వారా కొన్ని పనులు జరిగినాయి ఎమ్మెల్యే ద్వారా అవి, అంతేగాని ఇప్పటి వరకు మున్సిపల్ నుంచి ఎటువంటి పని చేయలేదు. ఇప్పుడు రాబోయే వర్షాకాలము మళ్ళీ అవే రోడ్లు ఉన్నాయి. జనాలకు చిన్నపిల్లలు వేసుకొని స్కూల్కి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. బైక్ల మీద పోయి కింద పడి దెబ్బలు తాకించుకొని హాస్పిటల్ పాలవుతున్నారు. కానీ ఇప్పటి వరకు సమస్యలు పట్టించుకుంటలేరు, సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా ఆలోచన కూడా చేస్తలేరు. ఇప్పుడు వివక్ష చూపిస్తున్నారు బీసీ కాలనీ అని అంటే బీసీ కాలనీ లేడీ అని, నేను బతకనికే వచ్చినా అని. మరి బతకనికే వచ్చిన వాళ్ళందరితోనే ఓట్లు వేయించుకుంటారు. మరి వాళ్ళ ఓట్లతోనే గెలిచి నాయకులు కావాలి, కానీ వాళ్ళ సమస్యలు తీర్చాలి కదా. ఇప్పటివరకు వాళ్ళ సమస్యలు కూడా తీర్చలేరు. ఇప్పటికీ జనాలకు ఇప్పుడు ఎలక్షన్ జనాలు ఎలక్షన్లని ఇప్పుడు ముందుకు రావడం లేదు. మా వాళ్ళందరూ కలిసి ఇప్పుడైతే మేము ఓట్లు వేయబోమని గట్టిగా చెప్తున్నారు.
ఎవరైతే కాలనీని డెవలప్ చేస్తారో వాళ్ళని అయితే జనాలు ఇప్పటికి ఎలక్షన్లని దాటవేయొద్దు. అంత లోపే ఈ పనులు ఎవరైతే చేసి ప్రజల సమస్యలు తీరుస్తారో వాళ్ళకు ఓట్లేసి గెలిపిస్తామని చెప్తున్నాం. బీసీ కాలనీ పట్టించుకోని కమిషనర్, బీసీ కాలనీ పట్టించుకోని కమిషనర్, వివక్ష చూపిస్తున్న చైర్మన్, వివక్ష చూపిస్తున్న చైర్మన్, వివక్ష చూపిస్తున్న చైర్మన్.
మాకు నరకం చూపిస్తాడు రోజు రోజుకు. 3-4 రోజుల నీళ్ళ మంచి నీళ్ళు వస్తాయి మాకు.